అభివృద్ధిలో భాగస్వాములయ్యేందుకు కొందరు నేతలు తెలుగుదేశంలోకి వచ్చారని, ఇంకా కొందరు వచ్చే ప్రయత్నం చేస్తున్నారని అధినేత చంద్రబాబు అన్నారు. వచ్చే నాయకులంతా ప్రజాసేవ కోసం రాజకీయాలకు అతీతంగా వస్తున్నారని తెలిపారు. విస్తృత స్థాయి సమావేశంలో చంద్రబాబు సమక్షంలో గత ఎన్నికల్లో వైకాపా తరపున రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన బొడ్డు భాస్కర్ రామారావు తనయుడు బొడ్డు వెంకటరమణ తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. శ్రీకాకుళం నుంచి మాజీ ఎమ్మెల్యే బగ్గు లక్ష్మణరావుతో పాటు పలువురు నేతలు తెదేపాలో చేరారు. నవ్యాంధ్ర అభివృద్ధి తెలుగుదేశంతోనే సాధ్యమని నమ్మి వచ్చే వారిని స్వాగతించాలని, అందరినీ కలుపుకుపోవాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. నేతల చేరికల వల్ల స్థానిక నాయకులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవన్న ఆయన, ఇప్పుడున్న 175 అసెంబ్లీ సీట్లు 2019 నాటికి 225 అవుతాయని తెలిపారు. ఎవరెవరిని ఏ విధంగా గౌరవించాలో తాను చూసుకుంటానని, కుటుంబం కంటే పార్టీనే ఎక్కువని స్పష్టం చేశారు. తనను నమ్మి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మరో మూడేళ్లలో ప్రజల వద్దకు తిరిగి ఓటు కోసం వెళ్లాల్సి ఉందన్న చంద్రబాబు ఈలోపు తిరిగిలేని రాజకీయ శక్తిగా ఎదగాలని ఆకాంక్షించారు. వచ్చే సార్వత్రిక ఎన్నికలు ఏకపక్షంగా జరిగేలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని పిలుపునిచ్చారు. కుప్పంలో ఉన్న ప్రజానీకమే రాష్ట్రమంతా ఉన్నారు. మనం సరిగా ప్రవర్తించి సేవలందిస్తే ప్రజలు ఆదరిస్తారని వెల్లడించారు. అలాంటి వ్యవస్థకే మనం శ్రీకారం చుడదామని సూచించారు.